ఓం విశ్వాని దేవ సవిత దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం శాంతి శాంతి శాంతి. శ్రద్ధానంద్ గంజ్ సమావేశ మందిరంలో ఉన్న అందరికీ సాదర వందనాలు. వేదిక మీద ఉన్నటువంటి నిజామాబాద్ మర్చెంట్ అసోసియేషన్ సభ్యులు, అలాగే ఆర్య ప్రతినిధి సభ మహామంత్రి గారు విఠలరావు గారు, మహామంత్రి హరికిషన్ వేదాలంకర్ గారు, మిగిలిన పండితులు, సమాజ సేవకులు, బాల బాలికలు అందరికీ సాదర వందనాలు. ఈరోజు శ్రద్ధానందుని బలిదాన దినం. పిల్లలు, అమ్మా మీరందరూ కొంచెం ఇటు కూర్చోండి, ఇక్కడ ప్లేస్ ఉంది, ఖాళీ ఉంది, ఇటు రండి, ఇటు రండి కొందరు. మరి స్వామి శ్రద్ధానంద సరస్వతి గారు అత్యంత ప్రముఖమైన వ్యక్తి ఆర్య సమాజ ఉద్యమంలో. జామా మసీదులో, ఢిల్లీలో ఉంది జామా మసీదులో మరి ఆహ్వానించబడిన మొట్టమొదటి సన్యాసి, విద్వాంసుడు, త్యాగి, తపస్వి. త్వం హి నః పితా వసో త్వం మాతా శతక్రతో బభూవిథ అధాతే సుమ్నమీమహే అంటూ ఈ మంత్రాన్ని జామా మసీదులో శ్రద్ధానందుల వారు ఉచ్చరించారు. నమాజు అయిన తర్వాత ముస్లింలందరూ కూర్చున్నారు, వందల మంది. వారందరికీ వేదోపదేశం చేశారు ఆయన. అటువంటి కీర్తి, చరిత్ర, స్వాగతం, గౌరవం మహర్షి మన స్వామి శ్రద్ధానందుల వారికి మాత్రమే దక్కింది. మహర్షి దయానందుని పరోక్ష శిష్యులు, ప్రత్యక్ష శిష్యులు కాదు.
కానీ ఆ ప్రేరణను, స్ఫూర్తిని నింపుకొని భారత చరిత్రలో సువర్ణాక్షరాలను లిఖించుకున్నారు వారు. అటువంటి మహనీయులను తలుచుకోవడము, వారి బలిదానం జరుపుకోవడము అందరికీ కూడా ప్రేరణదాయకం కావాలి. బాబు పిల్లలు ముచ్చట్లు చెప్పుకోవాలనుకుంటే మీకు బయట ప్లేస్ చాలుందమ్మా, బయట పోయి మాట్లాడుకోండి అందరూ. ముచ్చట్ల కోసం ఇక్కడ కూర్చోలేదు మీరు, గుర్తుపెట్టుకోండి. వినండి, పది మాటల్లో ఒకటైనా నెత్తికెక్కితే మన జీవితాలు మారుతాయి. అటువంటి గౌరవాన్ని పొందారు అంటే మరి స్వామి శ్రద్ధానందుల వారు ఎటువంటి వ్యక్తి? ఒక సామాన్య గృహస్థుడు, సంస్కృత పండితుడు కాదు, వేదాలకు భాష్యము రాయలేదు, కానీ నిర్భీకమైనటువంటి నిరాడంబరమైనటువంటి త్యాగశీలి. తన తపస్సుతోటి, దీక్షతోటి, వ్రతాలతోటి గొప్ప స్థానాన్ని వారు పొందారు. మహర్షి దయానంద సరస్వతి తర్వాత రెండవ స్థానం ఇవ్వవచ్చు వారికి. అటువంటి గొప్ప ఉద్యమాలు, ఆందోళనలు నడిపించారు వారు. కనుక ఒక సామాన్యుడు కూడా మహాత్ముడు కావచ్చు. మహాత్మా శ్రద్ధానంద గాంధీ గారిని కూడా గుర్తించి వారికి బిరుదు ఇచ్చినటువంటి వ్యక్తి వారు. ఎన్నో గొప్ప కార్యాలను సాధించారు. ఎలా సాధించారు అంటే అంకిత భావము, శ్రద్ధ. సన్యాసం తీసుకున్న తర్వాత శ్రద్ధానంద సరస్వతి అయ్యారు. అంతకుముందు మున్షీరామ్ వారి పేరు. మరి పంజాబ్లో జలంధర్లో తల్వానా అనే ప్రాంతంలో వారు జన్మించారు పద్దెనిమిది వందల యాభై ఆరులో. పంజాబు ధైర్య సాహసాలకు పేరెన్నికగన్నటువంటి తండ్రి ఒక కొత్వాలు, పోలీస్ ఇన్స్పెక్టర్, శాంతి భద్రతలు పర్యవేక్షించే వ్యక్తి. ఇంట్లో మరి ఆనాడు మొత్తము పాశ్చాత్య వాతావరణం ఉంది. ఇప్పట్లాగే అప్పుడు కూడా ఇంగ్లీష్ మీడియం స్కూళ్లకు డిమాండు, ఇంగ్లీష్కు డిమాండు. అటువంటి వాతావరణంలో ఉండి ఆయనకు నాస్తికత్వం అలవడింది. దేవుడు లేడు, మోక్షము లేదు, స్వర్గము లేదు, పుణ్యము లేదు, ఏదీ లేదు అని ఇది నాస్తికవాదం అంటారు. అంతేకాకుండా మద్యపానము, మాంసాహారం కూడా ఆయనకు అలవాటు ఉండేది. అటువంటి ఒక వ్యక్తి ఒక స్వామిగా మారిపోయాడు, లక్షల మందిని కదిలించాడంటే మీరందరూ ఆలోచించండి.
ఆలోచించాలి. ప్రతి మనిషి ఊరికే కూర్చోవడం కాదు, బొమ్మల్లాగా విన్న మాటలు ఆలోచించాలి. మహాత్ముల చరిత్ర గురించి ఆలోచించాలి. మన దేశ వారసత్వం గురించి, పరంపర గురించి తెలుసుకొని ఆలోచించాలి, చింతించాలి. ఎందుకు, ఏమిటి, ఎలా, అప్పుడు మార్పు వస్తుంది. మరి ఒక సామాన్య వ్యక్తి, పతితమైన వ్యక్తి, పడిపోయిన వ్యక్తి శ్రద్ధానందుడు, చదువుకున్నవాడే, గొప్ప చదువులే చదివాడు, కానీ సంస్కారాలు కోల్పోయాడు. అటువంటి వ్యక్తి కేవలము మహర్షి దయానందుని ఉపదేశంతో, ప్రత్యేకంగా కూర్చోబెట్టి ఏం చెప్పలేదు. ఇలాగే ఒక సభ సమావేశం జరిగింది బరేలీలో. ఆయన తండ్రి కొత్వాలుగా, ఇన్స్పెక్టర్గా శాంతి భద్రతలు నిర్వహిస్తున్నాడు. అక్కడ మరి దయానందుల వారు వచ్చారు. వారం రోజులో ఎన్నో ఆయన ప్రవచనాలు చెప్తూ ఉన్నారు రోజు. మరి తండ్రి విని ప్రేరణ పొంది, నా కొడుకు చెడు దారిలో పోతున్నాడు, అతను ఈ మాటలు వింటే మార్పు రావచ్చు అని తండ్రికి అనిపించింది. ఆ తండ్రి బతిమిలాడి ఎలాగో అలా ఒప్పించి ఆ మున్షీరామును, అంటే శ్రద్ధానంద గారిని తీసుకుని వచ్చారు ఆ సమావేశానికి, సభకు. తీసుకొస్తే ఇష్టం లేకపోయినా ఊరికే వెంటబడుతున్నాడు తండ్రి అని చెప్పి బలవంతానికి వస్తాడు. కానీ మహర్షి దయానందుని యొక్క ప్రేరణదాయకమైన ఉపన్యాసం విన్న తర్వాత ఆయన ఆలోచనలు మారిపోతాయి. స్వాములు సన్యాసులు అంటే ఏదో వాళ్ళు పొట్టకూటికి బతుకుతుంటారు అని ఒక నిరసన భావము, వ్యతిరేక భావం అతనిలో ఉండే, అది మారిపోయింది. ఇటువంటి స్వామీజీలు కూడా ఉంటారా, ఇలాంటి మాటలు చెప్పారు, ఎంత గొప్ప వ్యక్తి అని తెలియకుండానే ప్రతిరోజు రావడం మొదలుపెట్టాడు. మిగిలిన నాలుగు రోజులు ఐదు రోజులు పొద్దున సాయంత్రం ఆయన ప్రవచనాలు విన్నాడు. విన్న తర్వాత అతనిలో సంచలనం మొదలైంది, సంక్షోభం మొదలైంది, ఆలోచించడం మొదలుపెట్టాడు. చివరికి మహర్షి దయానందును చివరి రోజు కలుసుకొని చర్చ కూడా చేశారు. దేవుడు ఉన్నాడా లేడా అంతే. అప్పుడు దయానందుడు తనకు తెలిసిన శాస్త్ర ప్రమాణాలన్నీ ఇచ్చాడు, తర్కమంతా ప్రయోగించాడు. అంతా విన్న తర్వాత శ్రద్ధానందుల వారు ఏమన్నారు, మీరు చెప్పేవన్నీ చాలా గొప్ప విషయాలు, మీ తర్కము కూడా గొప్పదే, మీరన్నీ చెబితే దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది కానీ నమ్మకం కలగడం లేదు, నా నోరు మూయించారు కానీ నా మనసును తెరిపించలేకపోయారని చెప్పాడు. అప్పుడు దయానందుల వారు ఒకే మాట అన్నారు, నేను నువ్వు అడిగిన తర్కానికి ప్రశ్నలకు జవాబు ఇచ్చాను, నేను నీకు విశ్వాసము కల్పిస్తానని చెప్పలేదు. భగవంతుని పట్ల విశ్వాసము ఎవరికి వారు భగవంతుని యొక్క తత్వము తెలుసుకొని ఏర్పరచుకోవలసిందే తప్ప ఒకరు కల్పించేది కాదు అని చెప్తారు.
అలాగా శ్రద్ధానందుడు ఒక రాయిలాగా, ఒక బొగ్గులాగా ఉన్న వ్యక్తి మహర్షి దయానందుని యొక్క సంసర్గం వల్ల వజ్రంలాగా మారిపోయాడు. జీవితం అంతా మారిపోయింది. మద్యపానం, మాంసాహారం అన్నీ మానేశాడు. భార్య ఈయన భా ఈయన పోరు పడలేక పుట్టింటికి వెళ్ళిపోయింది, ఆమె కూడా వచ్చేసింది. ఇల్లంతా మారిపోయింది, అతని ఆలోచనలు మారిపోయాయి, జీవితమే మారిపోయింది. ఆర్య సమాజ ఉద్యమంలో క్రియాశీలమైన వ్యక్తిగా పాల్గొన్నాడు. పంజాబ్ ఆర్య ప్రతినిధి సభకు అధ్యక్షుడిగా పనిచేశారు. ఎన్నో పత్రికలకు సంపాదకులుగా పనిచేశారు. వారు చేయని పని లేదు, అనేక కార్యాలు. భారతీయ హిందూ శుద్ధి సభ దానికి అధ్యక్షులుగా ఉన్నారు. హిందూ మహాసభ స్థాపించారు. అనేక పుస్తకాలు రాశారు, ప్రవచనాలు ఇచ్చారు. ఒక సామాన్య వ్యక్తి, మీరు ఆలోచించండి. కాబట్టి స్ఫూర్తి, ప్రేరణ, అతని ఆత్మ జాగృతమైంది. ఇలా మన్నుదిన్న పాముల్లాగా ఉండడం కాదు, మట్టి బిడ్డల్లాగా ఉండడం కాదు, జాగృతం కావాలి, మేలుకువ పొందాలి. ఒక వ్యక్తి బురదలో పడిపోయిన ఒక వ్యక్తి బయటికొచ్చి మరి ఆర్య సమాజ ఉద్యమానికి నేతృత్వం వహించాడు. కాంగ్రెస్ పార్టీకి కూడా అధ్యక్షునిగా పనిచేశారు వారు. అలాగే గురుకుల ఉద్యమం మొట్టమొదలు తను కాంగ్డీ గురుకులాన్ని స్థాపించారు. మహర్షి దయానందుడు బోధించిన గురుకుల పాఠ్య ప్రణాళికలను అమలు చేసి తన కుటుంబ సభ్యులను, తన సంతానం నలుగురు, ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్లను చేర్పించారు. అలాగా మహర్షి దయానందుని యొక్క స్ఫూర్తిని అందుకొని ఆ శక్తితోటి, ఆత్మశక్తితోటి విజృంభించారు వారు. సామాన్యుడు కూడా మహాత్ముడు కావచ్చని నిరూపించారు. మనం ఎప్పుడో కథల్లో చదివాం, వాల్మీకి బోయవాడు దొంగ, తర్వాత నారదుని ఉపదేశంతో గొప్ప కవిగా మారాడు, మహర్షిగా మారాడు. ఇప్పుడు మన జీ మన ప్రత్యక్షంగా కలియుగంలో అది జరిగింది. అలా ఎంతోమంది మారిపోయారు మహర్షి దయానందుని ఉపదేశం విని. కనుక శ్రద్ధానందుడు చాలా మందికి స్ఫూర్తిదాయకం. మేమింతే, మేమేం చేయలేము, మా బతుకింతే, మా ఆలోచనలు ఇంతే అనుకునే వాళ్ళంతా ఆయన జీవితం గురించి చదవాలి. నేను ఆరవ తరగతి చదువుతున్నప్పుడు కేశవ స్మారక విద్యాలయం అని ఉంది హైదరాబాద్లో నారాయణగూడలో, ఆర్య సమాజ విద్యాలయం. అందులో మాకు ఆర్య ప్రతినిధి సభ ఉపమంత్రి రామచంద్ర కుమార్ గారు అధ్యాపకులుగా పనిచేశారు. అక్కడ మాకు సైన్స్ చెప్పేవారు. వారు ఒక చిన్న పుస్తకం రాశారు, నాలుగు పేజీల పుస్తకం, స్వామి శ్రద్ధానంద. అప్పుడు మొట్టమొదటిసారి ఆ పుస్తకం నేను ఆరవ తరగతిలో చదివాను, నాకు ఇచ్చారు వారు.
క్లాసులో అందరికీ ఇచ్చారు. అప్పుడు అంత చిన్న వయసులో చదివి ఆశ్చర్యపోయా. కాబట్టి మహాపురుషుల చరిత్రలు చదవాలి, తెలుసుకోవాలి, మననం చెయ్యాలి. విని వదిలేయడం కాదండి, మన మనసులో వారికి ఒక స్థానం కల్పించుకోవాలి. సినిమా యాక్టర్లు గుర్తుంటారు, వాళ్ళ సంతానం గుర్తుంటుంది, వాళ్ళ ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు అన్నీ గుర్తుంటాయి, ఎన్ని సినిమాలు అన్నీ గుర్తుంటాయి, క్రికెట్ స్టార్లు గుర్తుంటారు. కానీ మహాత్ములు, దేశభక్తులు, దైవభక్తులు వాళ్ళ గురించి ఎవరికి గుర్తుండదు. ఎందుకుండదంటే మన ప్రత్యేకమైన శ్రద్ధను చూపిస్తే తప్ప గుర్తుండరు. లౌకికమైన, భౌతికమైన, ఆర్థికమైన వ్యక్తుల గురించి ఈనాడు విద్యార్థులంతా పట్టించుకుంటున్నారు, గుర్తుపెట్టుకుంటున్నారు. ఇందులో నెట్లో సెర్చ్ చేస్తూ ఉన్నారు, ఎంతమంది పిల్లలు, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇవన్నీ చెప్తారు అడిగితే. కానీ మన దేశ స్వాతంత్ర్యం కోసము, మన ధర్మ రక్షణ కోసం పోరాటం చేసిన వ్యక్తుల గురించిన సమాచారం లేదు. కనుక మీరందరికీ ఎందుకు ఇక్కడ మిమ్మల్ని పిలిచారు విద్యార్థుల్ని అంటే, మీరందరూ కూడా మహాపురుషుల గురించి తెలుసుకొని ఎంతో కొంత స్ఫూర్తిని పొంది వారి చరిత్రను చదవాలి. కళ్యాణ మార్గకే పథిక్ అని ఒక పుస్తకం రాశారు శ్రద్ధానంద స్వామి, జీవిత చరిత్ర అది అయినది. చాలా రోజుల కింద నేను చదివా. ఆయన జీవిత చరిత్ర కూడా గొప్ప స్ఫూర్తిదాయకం. మహర్షి దయానందుని జీవిత చరిత్ర ఉంది, ఎంతమంది పిల్లలు చదివారు, తెలుగులో కూడా ఉంది, మనకు దొరుకుతుంది. కాబట్టి ఈరోజు మరి బలిదాన దినం. బలిదానం అంటే దేశము కోసము, ధర్మం ధర్మం కోసము ప్రాణాలను సమర్పితం చేయడం. ఊరికే భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అని మాటలు చెప్పడం కాదండి, నిజంగా బలి అయిపోవడం. ఐదు లక్షల మంది మల్కానా రాజపుత్రులు మధ్యయుగంలో మొఘలుల కాలంలో ముస్లింలలో కలిసిపోతే వాళ్ళను శుద్ధి చేసి మళ్ళీ హిందువులుగా మార్చాడు శ్రద్ధానందుడు. మహర్షి దయానందుడు మొదలుపెట్టిన కార్యాన్ని పూర్తి చేశాడు. శుద్ధి ఆందోళన ఉధృతం చేశాడు ఆయన. మహర్షి ఎంతోమంది ముస్లింలు మారిపోతున్నారు, ఆర్యులు అయిపోతున్నారు, హిందువులు అయిపోతున్నారు. దానికోసం ఏం చేశాడు ఆయన? కత్తులు తుపాకులు పట్టుకోలేదండి. కేవలము వేదోపదేశము, కౌన్సిలింగు, మన మూలాలను తెలియజేయడం, అటువంటి ఘనకార్యం వారు సాధించారు. చిట్ట చివరికి ఈ మత మార్పిడులు అడ్డుకోవాలనే వారి శుద్ధి ఆందోళనల వల్లనే వారికి మరణం కూడా సంభవించింది. అమరులైపోయారు. అబ్దుల్ రషీద్ అనే ఒక మతోన్మాది తుపాకీ గుళ్లకు బలైపోయారు డెబ్బై ఏండ్ల వయసులో.
ఎందుకు అంటే అస్గరీ బేగం అనే ఒక ముస్లిం మహిళ ఉండేది, లాహోరో ఎక్కడో ఆవిడ. ఆమె అప్పట్లోనే ఎంఏ చదువుకుంది, భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, పెద్ద కుటుంబము, మంచి పేరెన్నికగన్న కుటుంబం. ఆమె వేద సాహిత్యం చదివింది, ఆర్య సమాజం సాహిత్యం చదివి ఇస్లాం మతం సరిగ్గా లేదు, ఇది కరెక్ట్ కాదు అని తెలుసుకొని వదిలిపెట్టేసి, భర్తను పిల్లల్ని కూడా వదిలిపెట్టేసి స్వామి శ్రద్ధానంద ఆశ్రమానికి వచ్చింది. వచ్చి, స్వామి నేను ఇది వదిలిపెట్టేస్తాను, నాకు వైదిక ధర్మ దీక్ష ఇవ్వండి అని వేడుకున్నది. నువ్వెవరమ్మా, ఎక్కడి నుంచి వచ్చావన్నీ అడిగాడు. అడిగితే అన్నీ చెప్పింది. ఆమె చదువుకున్న వ్యక్తి, మామూలు వ్యక్తి కాదు. ఇంకోటి మేజరు, మేజర్కు మతము మార్చుకునే అవకాశం ఉంది కాబట్టి అన్నీ గమనించి వారు ఆమెకు దీక్ష ఇచ్చి శాంతిదేవి అని పేరు పెట్టారు. తర్వాత ఇక చూడండి, ఆ భర్త పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళంతా ఎక్కడ పోయింది ఎక్కడ పోయిందని వెతుక్కుంటూ వచ్చారు. ఇక్కడ ఉంది ఆవిడ. ఈమెను తప్పుదారి పట్టించి మాయమాటలు చెప్పి మత మార్పిడి చేశాడు చేశారు అని శ్రద్ధానందుని మీద వారి కుటుంబ సభ్యులు ఆరోపణ చేశారు. అది నిరాధారం, ఎందుకంటే ఆమె అప్పటికే ముప్పై ఐదు నలభై ఏళ్ళు ఉండొచ్చు, పిల్లలు ఉన్నారు, చదువుకున్న ఆవిడ. అయినప్పటికీ కోర్టుకు వెళ్ళారు, కోర్టులో కేసులు వేశారు, వాదనలు జరిగాయి, అక్కడ కూడా ఓడిపోయారు వాళ్ళు. ఆమె గెలిచింది, ఆమె మత మార్పిడి చేసుకునే హక్కు ఉందని కోర్టు కూడా చెప్పింది. కానీ ఇది పత్రికల్లో వచ్చింది, ప్రజల లోపల ప్రచారం అయిపోయింది, మా ముస్లిం మతాన్ని దెబ్బతీస్తున్నారు, మతాలు మార్చేస్తున్నారు, లక్షల మందిని మత మార్పిడి చేస్తున్నారు, స్వధర్మంలోకి తీసుకొస్తున్నారు అనేటటువంటి అసూయతోటి ద్వేషంతో రకరకాల కుట్రలు చేశారు. చిట్ట చివరికి ఆ అబ్దుల్ రషీద్ అనే వ్యక్తి జ్వరంతో ఉన్నప్పుడు మంచంలో పడుకుని ఉన్నారు శ్రద్ధానంద గారు, జ్వరం ఉంది ఆయన పాపం. అటువంటి సమయంలో నేను కాస్త మాట్లాడతానని చెప్పి ఇంటికొచ్చి మరీ తుపాకీతో కాల్చి చంపేశారు. అయినప్పటికీ అంటే అంతకుముందే ఆయనకు ఎన్నో రకాల ధమ్కీలు ఇచ్చారు, బెదిరింపులు వచ్చాయి, చంపేస్తాం, ఇవన్నీ మానేసుకో, చంపేస్తాం అన్నారు. అయినప్పటికీ కూడా ధర్మవీరుడు ఆయన భయపడకుండా ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళారు. అందుకే ఈనాడు మనం తెలంగాణ తెలంగాణ చరిత్ర కూడా చాలా గొప్పది, ఎవరికేం తెలియదు ఎంత పోరాటం జరిగింది నిజాం రజాకార్ సేనలకు, అవన్నీ కూడా మర్చిపోయాం మనం. ఎవరైతే చరిత్ర మర్చిపోతారో వాళ్ళు చరిత్రహీనులైపోతారు. కాబట్టి మన చరిత్రను గుర్తు పెట్టుకోవాలి, చరిత్ర కోసం కాదు, మన చరిత్రను చక్కదిద్దుకోవడానికి. కనుక స్వామి శ్రద్ధానందుల వారిది చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి జీవితము. ఆ పుస్తకంలో నాకు ఒకటి గుర్తుంది, కళ్యాణ మార్గకే పథిక్లో రాండ్, సాండ్, పాండ్ ఈ ముగ్గురికి ముగ్గురి నుండి మనం జాగ్రత్తగా ఉండాలి కాశీకి వెళితే అని రాశారు. అంటే కాశీలో వేశ్యలు, ఎద్దులు, పండితులు ఈ ముగ్గురు కూడా దోచుకు తింటారు, వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండాలని అప్పుడే ఆయన రాశాడు. కాబట్టి మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. వేద ధర్మం కోసము మానవులంతా ఒక్కటి కావాలి అనే వారి యొక్క నినాదం. కనుక వేదమాత యొక్క ప్రియపుత్రుడిగా వారు బలిదానమైపోయారు. అందుకే వేదం ఏం చెప్తుంది మనకు? అస్మాకం వీరా ఉత్తరే భవంతు, మా వీరులు ప్రపంచంలోకెల్లా శ్రేష్ఠులు కావాలి. వయం రాష్ట్రే జాగృయామ పురోహితాః, రాష్ట్రంలో జాగృతి కలిగించే పురోహితులం మేము. కాబట్టి పురోహితుడు పండితుడు అంటే ఏం చేయాలి అంటే జాగృతి, మెలకువ కలిగించాలి. మత్తు నిద్రలో ఉన్నారు ప్రజలంతా కూడా, వేరే లక్ష్యమేమీ లేదు, తినాలి, తాగాలి, సంపాదించుకోవాలి, ఇంతే లక్ష్యం. మరి ఎంతోమంది బలిదానమైతే మనం ఈనాడు స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నాం. ఐదంతస్తుల బిల్డింగు కింద ఉన్న పునాది రాళ్ళు కనబడవండి. పునాది రాళ్ళు కా చూడాలంటే తొవ్వితే కనబడతాయి. మీరందరూ తొవ్వాలి, మన పరంపర ఏమిటి, మన చరిత్ర ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఏదో తిన్నామంటే తిన్నాం, ఉన్నామంటే ఉన్నాం అన్నట్టు ఉండకూడదు. విద్యార్థి దశలోనే మీరు మీ క్యారెక్టర్ను బిల్డ్ చేసుకోవాలి. కేవలం మార్కులు ర్యాంకులే కాదండి, జీవితాన్ని శాసించేది క్యారెక్టర్. అది లేకపోతే ఎన్ని ర్యాంకులు వచ్చినా లాభం లేదు. మీరు పేపర్ తిరిగేయండి, ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళంతా చదువుకున్న వాళ్ళే. చదువు రాని వాళ్ళు ఎవరు ఆత్మహత్య చేసుకోరండి. వాడికి ధైర్యం ఉంది, విశ్వాసం ఉంది. మార్కులు తక్కువ వచ్చాయని కొంతమంది చచ్చిపోతున్నారు, ర్యాంకులు రాలేదని కొంతమంది చచ్చిపోతున్నారు. ఈ కోర్సు నేను చదవను, తల్లిదండ్రుల బలవంతంతో నన్ను చదివిస్తున్నారు అని కోపంతో కొంతమంది చచ్చిపోతున్నారు, ఇల్లు వదిలిపోతున్నారు. ఎందుకంటే మహాత్ముల చరిత్ర తెలియదు. అందుకే సిలబస్లో లేకపోయినా సరే మీరందరూ కూడా చదవండి. మనకు మహర్షి దయానందుని చరిత్ర తెలుగులో ఉంది. స్వామి శ్రద్ధానంద కూడా నాలుగు పేజీల పుస్తకం ఇప్పుడు కూడా ముద్రణలో ఉందో లేదో నాకు తెలియదు. కానీ చదవాలి అనుకుంటే వెతికితే మీకు నెట్లో కూడా ఉన్నాయి, అన్నీ దొరుకుతాయి మీకు. కాబట్టి మనిషి లోపల జిజ్ఞాస కావాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, మార్చుకోవాలి, నన్ను నేను తీర్చిదిద్దుకోవాలి అనేటటువంటి ఒక కోరిక ఉంటే నీకు అన్నీ దొరుకుతాయి. ఏముంది, ఏం చేసుకుంటాం, బస్ క్లాస్కి వచ్చా, పాఠం చదివా, మార్కులు వచ్చాయి, అంతే చాలే, ఇంకా ఎక్కువ చదివితే బుర్ర పాడైపోతుంది అన్నట్టుగా తయారైపోయారు. కాబట్టి మంచి పుస్తకాలు చదవండి. ఒకే ఒక్కటి చదవండి చాలు మీ జీవితంలో. నాలుగు వేదాలు చదవకపోయినా, ఉపనిషత్తులు చదవకపోయినా, మరి దర్శనాలు చదవకపోయినా మహర్షి దయానందుని జీవిత చరిత్ర చదవండి.
అది ఒక్కటి మీ జీవితంలో ఎంతో మార్పు తెస్తుంది. మహర్షి దయానందుడు రచించిన సత్యార్థ ప్రకాశం అది ఒక్కటి చదివితే ఈ మతాలు, ఈ మత కలహాలు, మత మార్పిడులు, దోపిడీలు, దేవుని పేరు మీద జరిగే అన్యాయాలు అన్నీ తెలుస్తాయి. నిజమైన ధర్మం ఏమిటి, నిజమైన దైవం ఏమిటి, అది ఒకటి మనకు తెలుస్తుంది. కాబట్టి మీరందరూ తప్పకుండా ఆ పుస్తకాలను వీరి దగ్గర సమాజంలో దొరుకుతాయి, కొనుక్కొని చదవండి. ఆ పుస్తకాలు ఎప్పటికీ పనికొచ్చేవి. మీకు ఆరవ తరగతి పుస్తకాలు ఏడవ తరగతిలో పనికిరావు, ఏడవ తరగతి పుస్తకాలు ఎనిమిదవ తరగతికి పనికిరావు. కానీ మహర్షి దయానందుని జీవిత చరిత్ర కానీ సత్యార్థ ప్రకాశం కానీ మనకు జీవితాంతం, మనకే కాదు మన తర్వాత తరాలకు, కొడుకులకు, మనవాళ్లకు కూడా ఉపయోగపడతాయి. మా ఇంట్లో సత్యార్థ ప్రకాశం ఉందని నాకు కూడా తెలియదు. ఎప్పుడో పుస్తకాలన్నీ సర్దుతుంటే మా నాన్నగారు ఎప్పుడో కొనిపెట్టారు పాత పుస్తకం. తర్వాత చూశాను నేను ఆర్య సమాజం పరిచయం అయిన తర్వాత దొరికింది అది ఇంట్లోనే. అట్లాగా మరి మనము ఈ పుస్తకాలు మనం చదవాలి, కొనాలి, మన తల్లిదండ్రులకు కూడా తెలియజేయాలి. మీరందరూ కూడా ఆర్య సమాజ పాఠశాలలో చదువుతున్నారు కదా, ఇక్కడ గాయత్రి మంత్రం రోజు చదువుతున్నారు, మృత్యుంజయ మంత్రం చదువుతున్నారు, స్తుతి మంత్రాలు ఎంతమందికి వస్తాయి? ఎనిమిది మంత్రాలు, విశ్వాని దేవ మంత్రాలు ఎనిమిది ఉన్నాయి కదా, ఎంతమందికి వస్తాయి? మీకు వచ్చాయి, సరే సంతోషం. గాయత్రి మంత్రం అర్థం ఎంతమందికి వస్తుంది? హే రక్షక సచ్చిదానంద స్వరూప నిత్య శుద్ధ వస్తుందా? నేర్చుకోండి. ఏదో చిలక పలుకుల్లాగా కాదు, ఇంట్రెస్ట్ తోటి నేర్చుకోండి, శ్రద్ధతోటి నేర్చుకోండి. కనుక స్వామి శ్రద్ధానంద మున్షీరాము స్వామి శ్రద్ధానంద సరస్వతిగా మారిపోయాడంటే ఎంతో సంఘర్షణ జరిగింది. ఎక్కడ జరిగింది? మనసులో జరిగింది. మనసులో జరగాలి సంఘర్షణ. కనుక ఆలోచించాడు ఆయన, నేనేమిటి, ఎందుకు ఇలా అయిపోయాను, ఈ మాంసాహారం ఏంటి, మద్యపానం ఏంటి, ఈ పాడు అలవాట్లు ఏంటి అని చింతించి స్వయంగా తనకు తానే అన్ని వదిలిపెట్టుకున్నాడు. ఈనాడు మనం నెత్తినోరు కొట్టుకొని కూర్చోబెట్టి చెప్పితే కూడా మారని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఆత్మచింతన అనేది అత్యవసరము. కనుక మహర్షి మన స్వామి శ్రద్ధానంద సరస్వతుల వారు తన జీవితంలో అనేక ఘనకార్యాలు, పుస్తక పత్రికలకు సంపాదకులుగా కూడా వారు ఉన్నారు, ఎన్నో పత్రికలు. అలాగే సాహిత్యం, వైదిక సాహిత్యం ఎంతో రచించారు వారు. అకాల మరణం పోకుండా ఉంటే ఇంకా ఎన్ని కార్యాలు చేసేవారు మనకు తెలియదు. కాబట్టి మనము ఎన్ని రోజులు బతికామన్నది కాదు, ఏమి చేస్తున్నాము, ఏమి చెయ్యాలి అనేది ముఖ్యమైనటువంటిది. కాబట్టి బాలబాలికలందరూ కూడా బాల్యంలోనే మంచి నడవడిని, క్యారెక్టర్ను, హ్యాబిట్స్ను అలవర్చుకోండి.
మీకు మీరు నిర్ణయించుకోండి. ఎవ్వరు చెప్పరు, తల్లిదండ్రులు కూడా నాలుగు సార్లు చెప్తారు, వింటే వింటారు, లేకపోతే వదిలేస్తారు. అధ్యాపకులు కూడా అంతే, ఎన్నిసార్లు చెప్తారు మీకు? కాబట్టి ఎవరి తెలివితోటి ఎవరి సంస్కారంతో వాళ్ళు వ్యవహరించాలి. ఆర్య సమాజం యొక్క పాఠశాలలో చదువుకోవడం మీ అదృష్టం. మరి ఎప్పుడు నిత్యము అగ్నిహోత్రం అవుతుంటుంది కదా, పాఠశాల ప్రారంభానికి ముందు అవుతుందా? రోజు అగ్నిహోత్రం అవుతుంది కదా, ఆదివారమో శనివారమో ఎప్పుడు చేస్తారు కదా. మరి మీరు సరే ఎప్పుడైనా సెలవు ఉన్న రోజు కూడా మీరు పాఠశాలకు వచ్చి అక్కడ సత్సంగం జరుగుతుంది ఆర్య సమాజంలో ప్రతి ఆదివారం సాయంత్రం పాల్గొనవచ్చు, ఎవరైనా పాల్గొనవచ్చు. కాబట్టి చాలా గొప్ప సంస్థ ఆర్య సమాజము. తెలంగాణ విముక్తి పోరాటంలో ప్రధాన భూమిక ఆర్య సమాజమే. కాబట్టి మరి నరేంద్ర పండిత్ నరేంద్రజీ మరి తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక వహించారు. ఎంతోమంది పోరాటం చేశారు, బలిదానం అయిపోయారు, ఆత్మాహుతి అయిపోయారు. చిట్ట చివరికి తెలంగాణకు స్వాతంత్ర్యం వచ్చింది. కాబట్టి భారత స్వాతంత్ర్యమైనా తెలంగాణ స్వాతంత్ర్యమైనా అనేకుల బలిదానంతో వచ్చింది. ఆ సంగతి మనం గుర్తుపెట్టుకొని మనం బలిదానాలు చేయనవసరం లేదు, కానీ ఉన్న స్వాతంత్ర్యాన్ని సదుపయోగం చేసుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి మీరందరూ ఆ ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.